కరెంటు వైరు యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించాం. ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈరోజు పోయిన ప్రాణాన్ని తీసుకురాలేకపోయినా 5 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి కుటుంబాన్ని ఇప్పుడే కలిసి మేము స్థానిక ఎమ్మెల్యే గారు కూడా కలిసి ఓదార్చడం జరిగింది. కడప నగరంలో ఎక్కడ చూసినా కూడా ఈ కేబుల్ వైర్లు అస్తవ్యస్తంగా పోళ్ళకు తగిలిచ్చేసి డిష్ వైర్లు, దానివల్ల ఈ ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో నివారించేదానికే
ఇక్కడ కూడా వైర్ తెగింది చూడు అక్కడికక్కడ. ఆ వైర్ తెగిందా?
ఈ కడప నగరంలో ఉన్న పాత బస్తీ అంతా కూడా అధునాతన విధానంతో ఈ ట్రాన్స్ఫార్మర్లు కానీ ఇవన్నీ కూడా ఒక పర్మనెంట్ పోల్ సిస్టంలో అప్గ్రేడ్ చేసే విధానాన్ని కూడా దాదాపు 100 కోట్లు పైచిలుకుతో ఈ మధ్యనే ప్రతిపాదనలు కూడా ఎమ్మెల్యే గారు తిరుపతి సీఎండి గారికి కూడా పంపించడం జరిగింది.
సన్న వైరు, ఆ వైరే తగిలి చనిపోతాడు. ఏ వైరు? డిష్ వైర్ రన్ చేసేసి
ఈలోపే ఇటువంటి ప్రమాదాలు జరిగినాయి. ఇదంతా కూడా డిష్ వైర్లు, డిష్ వాళ్ళ నిర్లక్ష్యంతో ఇది జరిగింది తప్ప కరెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ తప్పిదం ఇక్కడెక్కడా లేదు.
ఎలక్ట్రిసిటీ
ఈరోజు ఆ కుటుంబానికి పిల్లోడు పోయిన బాధ నుంచి వాళ్ళు ఇంకా బయటికి రాలేకున్నారు. పిల్లోడిని అయితే తీసుకురాలేకపోయినాం. కానీ ముఖ్యమంత్రి గారు తక్షణం దీని మీద స్పందించి, ఎనర్జీ మినిస్టర్ రవికుమార్ గారు కూడా స్పందించి నిన్న రాత్రే వాళ్ళకి ఎక్స్గ్రేషియాను కూడా చెక్కులు కూడా పంపించడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా కూడా ఎక్కడ నష్టం జరిగినా స్పాంటేనియస్గా తక్షణం స్పందించి ఇటువంటి కార్యక్రమాలను, ఇటువంటి నష్టం జరిగిన వాళ్ళని ఆపదలో ఆదుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వ బాధ్యత. ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఎవరికి నష్టం జరిగినా కూడా అండగా ఉంటామని తెలియజేసేదానికే ఈ తక్షణ సాయం ఆ కుటుంబానికి, ఆ పిల్లలకు కూడా భవిష్యత్తులో చదివించడం కానీ, ఇందాక చెయ్యి విరిగిన కుటుంబానికి ఆర్టిఫిషియల్ హ్యాండ్ పెట్టించేది, అదేవిధంగా అతన్ని చదివించే బాధ్యతను కూడా మేమే తీసుకుంటాం.
చేయి కాలిపోయి.
తప్పకుండా వాళ్ళకి ఎప్పటికీ అండగా ఉంటాం. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా మరి అప్గ్రేడ్ చేసిన విధానాన్ని తొందరలో తీసుకొని వచ్చి శాంక్షన్ చేయించి ఈ పాత బస్సులు ఎక్కడెక్కడ అస్తవ్యస్తంగా ఉన్నాయో వాళ్ళన్నిటి కూడా తొలగించేసి డిష్ వాళ్ళకు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏసీకి కూడా ఆదేశాలు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉండేటని తొలగించండి, అవసరమైతే కేసులు బుక్ చేయండి. భవిష్యత్తులో ఇటువంటి నష్టం ఎక్కడా జరగకూడదు. ప్రాణ నష్టం కంటే ఇంకొకటి పెద్ద నష్టం ఏముండదు. ప్రాణ నష్టాలు ఎక్కడా జరగకుండా నివారణ చేయాలని చెప్పి మేము ఈరోజు డిపార్ట్మెంట్కి కూడా చెప్పినాం. వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చి ఇటువంటి వాళ్ళ మీద అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని చెప్పినారు. భవిష్యత్తులో ఎక్కడా జరగకుండా ఖచ్చితంగా ఈ చర్యలు తీసుకుంటాం.
సార్, చనిపోయిన కుటుంబానికి ఎంత ఇచ్చారు? గాయపడిన కుటుంబ
చనిపోయిన కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, అదేవిధంగా గాయాల పాలైన కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా చెక్కులు కూడా ఇచ్చా. నిన్న జరిగిన సంఘటనకు నిన్న రాత్రే ప్రభుత్వం నుంచి చెక్కులు కూడా వచ్చినాయి. కాకపోతే ఆ కుటుంబం కొంచెం క్రిమేషన్ చేసే ఆ పనిలో ఉండడం వల్ల అది ఈరోజు ఇస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఇప్పుడే 2 కుటుంబాలను అటెండ్ అయ్యి వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది.
Okay madam.
ఇలాంటి దుర్ఘటనలు జరిగిన వెంటనే తెలుగుదేశం పార్టీ తక్షణంగా
కొంచెం వెనక్కి మేడం.
త్వరితగతిన దీని మీద విచారణ వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబాలకు జరిగిన నష్టాన్ని పూరించలేము, ఒక ప్రాణ నష్టాన్ని పూరించలేము, బతికున్న పిల్లోడికి జరిగిన నష్టాన్ని పూరించలేము. కానీ వాళ్ళకు కొద్దిగా మద్దతు ఇస్తూ, కొద్దిగా ఊరటనిస్తూ చిన్న ఆర్థిక సాయము ప్రభుత్వం తరపు నుంచి తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది కడపలో నా దగ్గర జరగడం మాత్రం చాలా బాధాకరమైన విషయం. నేను కంప్లీట్గా చాలా బాధపడుతున్నాను. నిన్న రాత్రి నాకు నిద్ర కూడా లేదు. నాకు ఇద్దరు పిల్లోళ్ళు ఉండారు. ఇలాంటి సంఘటనలైనాక బిడ్డను పోగొట్టుకున్న తల్లి నరకయాతన నేను అర్థం చేసుకోగలుగుతాను. నేనైతే తట్టుకోలేను. కానీ మనం మానవ మాత్రులము, తెచ్చి ఇవ్వలేము. ఆర్థిక సాయం చేసుకున్నాము. రేపు ఫ్యూచర్లో కూడా వాళ్ళకు కావాల్సిన సాయం చేసే విధంగా ముందుకు పోతాము, వాళ్ళకు అండగా ఉంటాము. దీనికి అంతటికీ కారణం డిష్ కేబుల్స్ రన్ చేసే వాళ్ళది. పూర్తి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి యాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మేము ఇక్కడ నిలబడుకొని మాట్లాడుతున్నాము. ఇక్కడే చూస్తే చుట్టుపక్కల ఎన్ని వైర్లు, కేబుల్ వైర్లు, ఇవన్నీ ఏమాత్రం మిస్టేక్ జరిగినా కూడా ప్రాణ నష్టం జరుగుతుంది. ఈరోజు జరిగిన ఈ యొక్క దుర్ఘటనకు ద్వారా మనకు తెలిసింది. ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా ఇలాంటి దుర్ఘటనలు జరుగుతాయి. దీనికి మనం ప్రజలమందరము సమాయత్తమై ఇలాంటివి చేయకుండా డిష్ వైర్లు వచ్చి ఎట్లా పడితే అట్లా కట్టినప్పుడు మనమే వాళ్ళని ఆపేయాలి. ఏ విధమైన పర్మిషన్ లేకుండా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఏ విధమైన అనుమతులు లేకుండా ఇలా వాళ్ళు ఎలా పడితే వాళ్ళ అనధికారికంగా ఇలా కట్టడం వల్లనే జరిగిన మిస్టేక్ ఇది.
పైకి పెట్టండి. 7 7.
కాబట్టి డెఫినెట్గా కడప నియోజకవర్గంలో ఇలాంటి పునరావృతం కాకుండా ఇలాంటి అవకతవకల్ని మార్చి ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకా ఇవే కాదు, కడప నగరము చాలా పెద్దది, చాలా ఇరుకుగా ఉంది. ఇవన్నీ కరెక్షన్ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. డెఫినెట్గా ఆ విధంగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే చనిపోయిన అబ్బాయికి 5 లక్షల ఎక్స్గ్రేషియా, గాయాలతో బయటపడి పాక్షికంగా వికలాంగుడైన అబ్బాయికి 2 లక్షల ఎక్స్గ్రేషియా, అలాగనే కంప్లీట్గా ఉచితమైన వైద్య సహాయము, ఫ్యూచర్లో కూడా అబ్బాయికి చదువుకోవడానికి భవిష్యత్తుకు భరోసాగా ప్రభుత్వం ముందుంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
Okay.